హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ ఆ వీడియోని, న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ని మీ యొక్క గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకు. ఎల్పి రిసార్ట్స్ చిన్న పెండ్యాల, డాక్టర్ లక్ష్మీ ప్రసాద్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. సో ఇక్కడ మనకి మంచి అనువైనటువంటి ప్లేస్గా వీకెండ్స్ పార్టీస్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, బర్త్డే ఫంక్షన్స్కి సో అనువుగా మనం చూసుకోవచ్చు. సో మంచి ఎన్విరాన్మెంట్లో మనకి ఒక రిసార్ట్ మనకు కనపడుతూ ఉంది కాబట్టి అంటే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకి మంచి యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఫంక్షన్స్కి చాలా మటుకు ఈనాడు మనం చూస్తాం. ఇంటి దగ్గర ఒక ఫంక్షన్ చేసుకోవాలంటే వర్షాల కారణంగాను, అదేవిధంగా మనము చూసుకోవచ్చు అక్కడ పబ్లిక్ ఉన్నటువంటి జాగా స్పేస్ సరిపోవకపోవడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఈనాడు రిసార్ట్స్, ఫంక్షన్ హాల్స్ ఈ విధంగా ఉంటున్నాయి పబ్లిక్ ఫెసిలిటీ అందించడానికి. సో ఇది ఒక మంచి రిసార్ట్గా మనం చూసుకోవచ్చు. ఉన్నటువంటి వీకెండ్ పార్టీస్కి, గెట్ టుగెదర్ పార్టీస్కి, స్టూడెంట్స్ ఏదైనా ఫంక్షన్స్ చేసుకోవడానికి చాలా అనువుగా ఉన్నటువంటి ప్లేస్గా మనం చూసుకోవచ్చు. తిన్నంత అనారోగ్యం, ఓరుగల్లులో కల్తీ ఆహారం, విచ్చలవిడిగా వెలుస్తున్న హోటళ్లు, రెస్టారెంట్లు. వాస్తవానికి మనం చూసుకోవచ్చు ప్రజలారా, ఈనాడు ఓరుగల్లులో అయితేనే, వరంగల్ అక్కడ ఏరియాస్ అయితేనే, హన్మకొండలో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పట్టించుకునేటోళ్ళు లేరు. దాదాపుగా చాలా తక్కువ శాతంలో, తక్కువలో తక్కువ ఫుడ్ ఆఫీసర్లు ఏది ఫీల్డ్ వర్క్ మీద ఉంటారు, పర్యవేక్షణలో ఉంటారు. కానీ చాలా మటుకు ఈనాడు అసలు ఫుడ్ ఆఫీసర్లు పోయి పర్యవేక్షించిన వాళ్ళు చాలా తక్కువ. అలా పర్యవేక్షిస్తే ఈనాడు చాలా మటుకు నకిలీ ఫుడ్ని అరికట్టవచ్చు. ఈనాడు ఎక్కడ పోయినా కల్తీ ఆహారం, కల్తీ ఫుడ్, కల్తీ నూనె, కల్తీ చాయ్పత్త ఇష్టానుసారంగా విచ్చలవిడిగా కల్తీమయంగా జరుగుతోంది. కాబట్టి ప్రజల ఆరోగ్యాలతోని ఈ కల్తీ వ్యవహారం దందా చేస్తున్నటువంటి బ్రోకర్ గాళ్ళు ప్రజల ప్రాణాలతో చెలగాట మారుతున్నారు. కాబట్టి ఈనాడు చెప్తా ఉన్నా ప్రతి ఒక్క మున్సిపల్ శాఖ అధికారులకు కానీ, కమిషనర్లకు కానీ, ఫుడ్ సేఫ్టీ అధికారులకు కానీ, హెల్త్ అధికారులకు కానీ ఖచ్చితంగా మీరు హోటల్ విజిటింగ్ చేయండి, ఉన్నటువంటి కల్తీ ఆహారాలను పట్టుకోండి, ప్రజల ఆరోగ్యాలను కాపాడండి. మీరు ప్రజలతోని ప్రజలు ఇచ్చే కట్టేటటువంటి ట్యాక్స్లతోని జీతాలు తీసుకుంటారు కాబట్టి ప్రజల గురించి చిత్తశుద్ధితో పనిచేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము. దయచేసి ఫుడ్ ఆఫీసర్స్ ఖచ్చితంగా మీరు వర్క్ చేసి ఉన్నటువంటి నకిలీ ఫుడ్ని అరికట్టే విధంగా కృషి చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు కల్తీ ఆహారము మనం చూస్తాం. ఈనాడు జంక్ ఫుడ్తోని క్యాన్సర్ రోగాలు, హార్ట్ అటాక్స్, ఆయిల్ వల్ల, కల్తీ ఆయిల్ వల్ల ఈనాడు చాలా మటుకు ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. చిరు జల్లులు కురుస్తున్నాయని వేడి వేడిగా బయట ఏదైనా తినాలని అనుకుంటున్నారా? అయితే ఒకసారి ఆలోచించాల్సిందే. ఎందుకంటే కంటికి ఇంపుగా కనిపించే ఆహార పదార్థాలన్నీ మేలైనవి కావు. సాధారణ హోటల్లోనే ఇలాంటి పరిస్థితి అనుకుంటే పొరపడినట్లే. ప్రముఖ రెస్టారెంట్లలోనూ ఇదే దుస్థితి నెలకొంది. తిండి దగ్గర నుంచి వడ్డించే గిన్నెల వరకు అన్ని అపరిశుభ్రమైనవని ఇటీవల టాస్క్ ఫోర్స్ తనిఖీల్లో వెల్లడైంది. ధనార్జన లక్ష్యంగా హోటళ్లు, రెస్టారెంట్లు యజమానులు తక్కువ ధరకు లభించే నాసిరకం వంట నూనెలు, రంగులు, కుళ్ళిపోయిన ఆహార పదార్థాలు, కాలం చెల్లిన స్పైసెస్ వాడుతున్నట్లు తేల్చి చెప్పారు. ఇక కస్టమర్ల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. వరంగల్ మహానగరంలో ఆహార కల్తీకి అడ్డు అదుపు లేకుండా పోతోందని హెచ్చరిస్తున్నారు. కొంతకాలంగా జీడబ్ల్యూఎంసీ ఫుడ్ ఇన్స్పెక్టర్లు, టాస్క్ ఫోర్స్ బృందాలు చేపడుతున్న సోదాలతో బడా హోటళ్లలోని డొల్లతనం వెలుగుకొస్తోంది. దీంతో బయట ఫుడ్ తినాలంటే ఆలోచించాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. వాస్తవం ఇది, బయట ఫుడ్ తినాలంటే ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో ఇక తినలేము అన్నప్పుడు తింటే మాత్రం వాస్తవానికి ఎక్కడ బయటికి వెళ్ళినా మీ own food, homely food carry చేసుకోండి. హోటల్ ఫుడ్ మీద అసలు ఆధారపడకండి. ఇక మీ ఆరోగ్యాలను మీరు ఖరాబ్ చేసుకుంటా అంటే మాత్రం ఏం చేయలేము. చెప్పకాడికి చెప్తాము, చెప్తున్నాడు ఏమంటారు, చేయడంగా చూడాలి. అట్లనే సైలెన్సర్లు మార్చితే క్రిమినల్ చర్యలు, ట్రాఫిక్ అడిషనల్ డీసీపీ ప్రభాకర్. వాస్తవానికి ఈ యొక్క బుల్లెట్ బండి సైలెన్సర్లలో చాలా మటుకు రోడ్ల మీద ఇష్టానుసారంగా పక్కపోతే ఏమైనా హార్ట్ అటాక్ పేషెంట్ ఉంటే ఈ బుల్లెట్ బండి సపోర్ట్ పోతుంటే వాళ్ళు కావాలని ఎక్సిలేటర్ ఇవ్వడంతో ఆందోళనకు గురవుతారు. ట్రాఫిక్ ఏరియాస్, పబ్లిక్ ఏరియాస్లలో ముసలోళ్ళు ఉంటారు, హార్ట్ అటాక్ పేషెంట్స్ ఉంటారు. సో ఆ సైలెన్సర్ వల్ల ఆ పొల్యూషన్తో, సౌండ్ పొల్యూషన్తో చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి మంచి డెసిషన్ తీసుకొని రోడ్ రోలర్ పెట్టి మొత్తం సైలెన్సర్ మొత్తం దొక్కిస్తున్నారు అనమాట. స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ అడ్రస్ గల్లంతు, వారికి డిపాజిట్ కూడా దక్కదు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన. ఇక స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఇక వాళ్ళకి డిపాజిట్ కూడా దక్కదని చెప్పేసి ఆ భట్టి విక్రమార్క చెప్పి, మరి గ్రామీణ ప్రాంతాలలో ఎట్లుంది, మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారా, మరి బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ ముందుకు తీసుకొస్తారా, వాళ్ళకి చూడాలి. ప్రజల మీద ఆధారపడింది. చేసే ప్రభుత్వ పనులు, ఇచ్చిన హామీలు కాంగ్రెస్ పార్టీ ఎట్లా చేస్తుంది, ఇక ప్రజలే తీర్పు చెప్తారు. మా జోలికి వస్తే నాశనం అయిపోతావు, సొంత చెల్లెలు కూడా ఓర్వలేని అహంకారం నిధి, కేటీఆర్ పై మంత్రి సీతక్క ఫైర్ అన్నట్టు. మా జోలికి రావద్దు, నువ్వు సొంత చెల్లెనే రాజకీయంగా ఎదిగితే నువ్వు తట్టుకోలేనటువంటి నువ్వు మా జోలికి వస్తే బాగుండదు అన్నట్టు మంత్రి సీతక్క ఫైర్ అన్నట్టుగా మనం చూడొచ్చు. ఇది ప్రజలారా మనం చూస్తున్నాం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని ఆ మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు. నమస్తే.